Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఇద్దరు రాజకీయ విరోధులను మిత్రులుగా మార్చుకొని అతి కష్టం మీద ప్రభుత్వాన్ని నడిపిస్తున్న మోదీకి ఇది బిగ్ షాక్, పెద్ద ఎదురు దెబ్బ అని చెప్పవచ్చు. బీజేపీకి కూడా ఇది ఊహించని పరిణామం. ఎందుకంటే బీజేపీకి మరో దెబ్బ తగిలింది. ఉప ఎన్నికల్లో దేశంలోని వివిధ ప్రాంతాల్లో ఎన్నికల్లో bjp చిత్తు చిత్తుగా ఓడిపోయింది. ఇండియా కూటమి భారీగా గెలిచింది. ఇండియా కూటమి ఒక రకంగా చెప్పాలంటే మోదీకి బిగ్ షాక్ ఇచ్చింది. మొత్తం 13 అసెంబ్లీ స్థానాల్లో జరిగిన ఎన్నికల్లో bjp రెండంటే రెండు స్థానాల్లోనే గెలిచింది. మిగిలిన 10 స్థానాలు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోని ఇండియా కూటమి గెలిచింది. ఒకరు స్వతంత్ర అభ్యర్థిగా గెలిచారు. అంటే బీజేపీకి అసలే కష్టాల్లో ఉన్న బీజేపీకి కేంద్ర ప్రభుత్వం ఎప్పుడుంటుందో ఎప్పుడు ఓడుతుందో తెలియని పరిస్థితిలో కొట్టుమిట్టాడుతున్న బీజేపీకి ఇది ఊహించని షాక్. ఇండియా కూటమి విజయదరహాసంతో చిందులేస్తోంది. వివరాలను ఓసారి పరిశీలిస్తే మొత్తం 7 రాష్ట్రాలలో 13 అసెంబ్లీ సీట్లకు ఉప ఎన్నికలు జరిగాయి. ఈ 13 సీట్లలో 10 సీట్లు విపక్ష కూటమి ఇండియా గెలుచుకుంది. bjp రెండంటే రెండే సీట్లకే పరిమితమైంది. ఒక సీట్లో ఇండిపెండెంట్కు విజయం దక్కింది. హిమాచల్ ప్రదేశ్లోని దేహ్రా, నాలాగఢ్, ఉత్తరాఖండ్లోని మంగళౌర్, బద్రీనాథ్ స్థానాలను కాంగ్రెస్ గెలుచుకుంది. బెంగాల్లోని రాయ్గంజ్, రాణాఘాట్, బాగ్దా, మాణిక్తలా సీట్లను టీఎంసీ గెలుచుకుంది. పంజాబ్లోని జలంధర్లో ఆమ్ ఆద్మీ పార్టీ, తమిళనాడులోని విక్రవండిలో డిఎంకే, బీహార్లోని రూపాలిలో స్వతంత్ర అభ్యర్థి గెలవగా మధ్యప్రదేశ్ అమర్వాడా, హిమాచల్లోని హమీర్పూర్లో మాత్రమే bjp గెలిచింది. దేశమంతా ఎంతో ఆసక్తిగా ఎదురు చూసిన ఈ ఉప ఎన్నికల ఫలితాల్లో బీజేపీకి రెండంటే రెండు సీట్లు రావడం ఆశ్చర్యం కలిగిస్తుంది. వచ్చే ఎన్నికల్లో మరో 4 రాష్ట్రాల్లో శాసనసభ ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ నేపథ్యంలో పైగా కేంద్రంలో bjp ప్రభుత్వం ఏర్పడినాక తొలి ఉప ఎన్నికలవి. ఈ ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు, ఎవరికి ఎక్కువ సీట్లు వస్తాయనే విషయం దేశమంతా ఆసక్తిగా మారింది. ఇలాంటి పరిస్థితిలో bjp చిత్తు చిత్తుగా ఓడిపోయింది. అంటే వచ్చే రాజకీయాలకు ఇది సంకేతమనే భావించవచ్చు. ఎందుకంటే త్వరలో 4 రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. ఇలాంటి పరిస్థితిలో bjp ఇలా దారుణంగా చతికిలబడడం కమలనాథులకు ఇబ్బందికరమైన పరిణామమే. మరోవైపు ఇండియా కూటమి ఈ విజయంతో మంచి ఉత్సాహంతో ఉంది. వచ్చే శాసనసభ ఎన్నికల్లో ఆ 4 రాష్ట్రాల్లో తమ కూటమి గెలుపు ఖాయమని కాంగ్రెస్ పార్టీ నాయకులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.